హలో,
అయ్యా ఎవరయ్యా నువ్వా?
నువ్వు నీకెవరు కావాలమ్మా?
నువ్వే దేవుని కొలుస్తాయా?
నేనా మేరీని కొలుస్తానమ్మా.
మరి మేరీని ఎందుకు అడగడుతున్నారు?
మేరీని
మేరీని ఎందుకు అడగడుతున్నారా?
ఎవరు
ఇప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చారుగా మాకు
ఎవరిచ్చారు? నా నెంబర్ ఎందుకు ఇచ్చారమ్మా?
ఫోన్లో. ఇప్పుడు ఫోన్లో ఉంది.
నేను మేరీని కొలుస్తుంటే నా నెంబర్ ఇవ్వటం ఏంది నాకు అర్థం కాదు. అంటే మేరీని కొలవద్దనా ఏంటి మీరు చెప్పేది?
నేను మేరీ మాతను కొలుస్తుంటేనే మేరీ మాతను తిట్టినాడు తిట్టాలని ఫోన్ చేసా. ఈ నెంబర్ ఉంది,
అరే రే చూసావా మరి? నా ఇప్పుడు మన గుణదల్లో నేను గుణదల్లో ఉంటాను. నా నాకే నా నెంబరే ఇచ్చారా మీకు?
ఈ నెంబర్ వచ్చింది. అందుకు నేను ఇప్పుడు ఆ మెసేజ్లు మేరీ మాతను తిట్టం యేసు ఆగు ఏసు లంజా కొడుకు ఉంది.
చూసారా ఎంత మోసం కాదమ్మా, నిన్ను ఎంత మోసం చేస్తు చూడమ్మా, క్రైస్తవులు నిన్ను ఎంత మోసం చేస్తున్నారు చూడు, అమాయకురాలు నువ్వు. నువ్వు వాచ్మెనే కదా మీ
మేరీ మాత మేరీ మాత ఇద్దరు కడుపు చేసుకుంది.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం విను, మీ ఆయన వాచ్మెనే కదా?
ఏసు లంజా కొడుకు అన్న నా కొడుకు ఎవడోడా? మా ఆయన వాచ్మన్, మా దొంగలు రా సామె,
ఏంది?
మా దొంగలు సామె.
అవును స్వామి, అవునమ్మా, మీది ఒంగోలే, మీ ఆయన వాచ్మెనే కదా అంటాను.
పాస్టర్ గారు.
మా ఆయన వాచ్మన్ ఎందుకు అవుతాడు సామె? నాకు మొగుడే లేడా?
మొగుడు లేడా? ఏమయ్యాడమ్మా మరి?
ఏమయ్యాడు? గుణదల్లోనే ఉన్నాడు.
గుణదల్లో ఉన్నాడా? ఎందుకు?
దేవుడు కాడు ఉన్నాడు నాకు.
ఏంటి చచ్చిపోయాడమ్మా?
ఆడికి వచ్చి ఉంటున్నాడు. నాకు గుండు కొట్టించాడు. మన గుణదలు తెస్తే తగ్గిపోయి గుణదల్లోనే ఉన్నాడు.
కాదమ్మా, ఇప్పుడు నేను అడుగుతుంది అది కాదు, మీ ఆయన ఉన్నాడా చనిపోయాడా?
ఉన్నాడు గుణదల్లో.
ఉన్నాడా? నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడా?
ఇంకొక అమ్మిని తీసుకొచ్చి గుణదల్లో పెట్టాడు.
కాదమ్మా, మరి మన ఏసైకి ప్రార్థన, ఇప్పుడు నేను పాస్టర్ లైన్లో, మన పాస్టర్ గారు ఉన్నాడు, ఆయన ఏది చేస్తే అది మెరాకిల్ జరుగుద్ది. మరి పాస్టర్ గారు ప్రార్థన చే పాస్టర్ గారి చేత ప్రార్థన చెప్పి మీ మీ ఆయన వెనక్కి వచ్చేస్తాడు.
పాస్టర్ గారు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు
పాస్టర్ గారి చేత ప్రార్థన చెప్పి. పాస్టర్ గారు ఉన్నారండి, స్టీఫెన్ గారు?
నా మాట నా మా నా మాట విను, నా మాట విను.
ఆ, ఉన్నానండి ఉన్నానండి
నువ్వు దేవుళ్ళు
వాళ్ళ భర్త
ఉన్నాను.
కొలిచే ఆయనవే కదా.
వెళ్ళిపోయాడంట. అయ్యా ఒకసారి ప్రార్థన చేయండి మీరు ఆమెకి, వాళ్ళ భర్త తిరిగి వచ్చేటట్టు పాస్టర్ గారు.
ఇదంత కాదు నెంబరు.
చేద్దాం చేద్దాం చేద్దాం. అమ్మా నీ పేరమ్మా?
ఈ నెంబర్ ఇచ్చారు ఎవరు
అమ్మ పేరు చెప్పు అమ్మ
అమ్మ నీ
ఎవరో ఈ నెంబర్ ఈ నెంబర్ ఇచ్చారు వాడు ఎవడు సార్.
నీది, ప్రార్థన చేస్తారు అయ్యగారు. అమ్మ ప్రార్థన చేస్తారు అయ్యగారు, నీ పేరు చెప్పు.
అమ్మా నీ అమ్మా నీ పేరు చెప్పమ్మా. మీ భర్త వెనక్కి వస్తాడు. మీ పేరు చెప్పండి, మీ భర్త పేరు చెప్పండి, నేను ప్రార్థన చేస్తాను. హలో అమ్మా,
కాదు సార్, కాదు సార్, నేను అడుగుతున్నది కాదు. వందనాలయ్యా.
వందనాలమ్మా, చెప్పండి.
మరి ఈ నెంబర్ ఇచ్చాడు. మరి మరి లంచిది
ఉమ్.
అయ్యయ్యో అలాంటి మాటలు మాట్లాడకూడదమ్మా, తప్పమ్మా, మీరు అలాంటి మాటలు మాట్లాడకూడదు.
ఏసు ప్రభు నా లంచ
తప్పమ్మా, అలా మీరు ఎవరు అన్యులు మాట్లాడతారు, మీరు అలా అనకూడదు. మేరీ లంజిది అనే మాట మనం అనకూడదు.
మా చెల్లెలకి మా చెల్లికి మా చెల్లికి మెసేజ్ వచ్చిందట. తిట్టినాడు ఎవడో ఈ నెంబర్ ఇచ్చాడు నాకు.
చూసారా ఏమండి ఎంత పాస్టర్ గారు?
వాళ్ళు ఏం అమ్మా ఆ నెంబర్ ఇచ్చినోడు ఎవడో వాడిని పిలిచి శుభ్రంగా చెప్పుతో కొట్టమ్మా.
ఆ నెంబర్ వాడిదేనని నెంబర్ వాడిదేనని చేశాను అయ్యగారు.
ఎందుకంటే ఆ అట్ట తప్పమ్మా, వాడెవడో వాడిని చెప్పుతో కొట్టండి.
పాస్టర్ గారు ప్రార్థన చేయండి, పాపం వాళ్ళు ఆయన వెనక్కి వచ్చేటట్టు ప్రార్థన చేయండి అయ్యగారు మీరు ఒకసారి.
సరే అమ్మా, సరే సరే నేను చేస్తానండి.
కళ్ళు మూసుకోమ్మా, కళ్ళు మూసుకో.
మీ అమ్మ మీ సార్ పేరేంటి అమ్మా? మీ ఆయన గారి పేరేంటి?
వెళ్ళిపోయిందండి, వెళ్ళిపోయింది.
<laughs>
హలో
హలో
చెప్పండి, ఎవరు?
అన్నా, ఇక్కడ మీది ఇదేనా
ఏంటిది?
గోపి సనాతన సేవ నాయనా?
అవునండి, గోపి సనాతన సేనే.
ఓ, మీరు మరియమ్మ గురించి చాలా తప్పుగా మాట్లాడారే.
మరి షాలెం రాజు హిందూ ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడింది మీరు గమనించారా?
అంటే ఇప్పుడు విజయవాడలో
అతను మాట్లాడితే నేను మాట్లాడాను తప్ప నా సొంతగా నేనేం మాట్లాడలేదు. మరి అతను కంట్రోల్లో ఉంటే నేను కంట్రోల్లో ఉండేవాడిని.
కాదు, నువ్వు ఆయన మాట్లాడకముందు నువ్వు మాట్లాడిన మాట ఇది
ఏంటిది?
మరియమ్మ గురించి.
ఏం మాట్లాడాను
ఇప్పుడు విజయవాడలో అంతమంది పోయినా నువ్వు పోయి నీ హైందవులకు పంచుకోవచ్చు కదా.
నేను? గుణదల గురించి మాట్లాడింది షాలెం రాజు అన్న తర్వాతే.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు విజయవాడ మునిగిపోయినప్పుడు నువ్వు పోయి ఆహారం పంచవచ్చు కదా నీ వాళ్ళకు.
ఆహారం పంచితే అర్థం కాలే నాకు.
నువ్వు పంచవచ్చు కదా ఆహారం.
ఆహారం పంచితే ఇప్పుడు ఏంటి, పంచకపోతే ఏంటి?
నీ ఆహారం నువ్వు పంచుకోవచ్చు కదా పోయి నీ వాళ్ళకు.
కాదు స్వామి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఆహారం పంచటం ఏంటి, పంచకపోవటం ఏంటి? నాకు అర్థం అసలు దానికి దీనికి సంబంధం ఏంటి?
ఎందుకు పంచవులే క్రైస్తవులు ఎందుకు పంచాలి ఆహారం?
ఎవరు పంచ పంచమని చెప్పాను నేనేమన్నా అన్నానా?
అరే అరే నీ హైందవులకు కష్టం వస్తే నువ్వు పోవా?
కాదయా, క్రైస్తవులు పంచొద్దు పంచు, లేదా హైందవులు పంచొద్దు.
పోతా.
క్రైస్తవులు హైందవుల సమస్య కాదు. మల్లెపూలు పెట్టుకునే వాళ్ళంతా బజార్లు అని చెప్పి షాలెం రాజు అన్న దానికి నేను కౌంటర్ చెప్పా.
నీకు తెలియకుండా ఎవరు పంచాలి మరి? బజార్
మల్లెపూలు కూడా వేరే, మరియా మరియా కూడా మల్లెపూలు పెట్టారు గుణదల్లో, మరి అది కూడా బజార్దేనా అని అడిగా. దాంట్లో తప్పే ఉంది.
బజారు బజార్లు అని ఎవరన్నారు? మీ వాళ్ళని అన్నారా?
షాలెం రాజు అన్నాడు మల్లెపూలు పెట్టుకునే వాళ్ళు బజార్ వాళ్ళు బజార్ వాళ్ళే పెట్టుకుంటారు అన్నాడు. అదే మాట నేను అడిగా.
అరే అరే
మేరీ కూడా మల్లెపూలు పెట్టుకుని వాళ్ళు బజార్దే అని అడిగా, దాంట్లో తప్పే ఉంది.
ఇప్పుడు బజార్ మల్లెపూలు పెట్టుకునే వాళ్ళంటే బజార్లు అయిపోతారా?
షాలెం రాజు అన్నాడు కదయ్యా.
అవు, మల్లెపూలు అందరూ పెట్టుకునే వాళ్ళు బజార్లు అయిపోతారా?
షాలెం రాజు అన్నాడా లేదా? అంటే ఇప్పుడు నీ అమ్మ అన్న నన్ను అయిపోతే నువ్వు ఏమనాలి? అప్పుడు నన్ను తిడతావు కదా తిరిగి. అప్పుడు నువ్వు అంటావా? నేను అంటానా? నువ్వు అంటావా?
కదా.
ఏమైనా అయిపోయింది అంటావా? నువ్వు అనవు కదా అట్లా.
మీ అమ్మ కూడా అదే, మీ అమ్మ కూడా అదే కదా.
నేను ఎగ్జాంపుల్ చెప్తాను, నిన్ను అనాలని కాదు, నీకు తెలియాలని చెప్పి.
అదే మీ అమ్మనే కదా అది.
ఒరే బాబు, నేను మాట వరుసగా చెప్పినా, నువ్వు తిరిగి అంటావని నాకు తెలుసు, నాకు తెలీదా నీకు నీ నోరుందని.
నువ్వు మాట పడితే చెప్తానా? మీ అమ్మ ఏమైతుందో నువ్వు అదే అవుతావు. నువ్వు మీ అమ్మ ఏదైతుందో
ఇప్పుడు మల్లెపూలు పెట్టుకునే వాళ్ళంతా బజార్ వాళ్ళని షాలెం రాజు అన్నాడు. మరి మేరీ కూడా మల్లెపూలు ఒక మూర కాదు వంద మూరలు పెట్టుకుంది.
పెట్టుకుంది. అలా బజార్ మనిషి కదా, మీ అమ్మ బజార్ మనిషి.
మరి అది పెద్ద లంజ్ అయిపోద్ది అప్పుడు. అది
ఇప్పుడు శాలం అనేది కరెక్ట్ చెప్పి మీ అమ్మ బజార్ మనిషి ఇప్పుడు.
ఎవరు? మరియమ్మ బజార్ మనిషి ఇప్పుడు ఆ లెక్కన.
ఆహా, ఇప్పుడు మీ అమ్మ బజార్ మంచిగా నువ్వు అంత రోజు వస్తుంటే నీకు
మా అమ్మ బజారు మా మా అమ్మ బజారుది నువ్వు అంటే మేరీ కూడా బజారుది అయిపోద్ది అప్పుడు. నువ్వు ఒప్పుకుంటావు మరి? షాలెం రాజు అన్న మాట నీకు కనపడట్లేదా?
ఇప్పుడు ఆమె బజార్ మీ అమ్మ బజార్ బజార్లో మరి తిరుగుతుంది ఇప్పుడు
మరియమ్మ తిరుగుతుందా బజార్ అమ్మటి? మరి
అవి తిరిగింది, బాగా బాగా పరిశుద్ధంగానే తిరిగింది.
పరిశుద్ధంగా తిరిగిందా? మరి ఇద్దరితో కడుపు ఎందుకు చేయించుకుంది?
నువ్వు చూసినా నువ్వు చూసినా
ఇద్దరితో కడుపు ఎందుకు చేయించుకుంది? మీ అమ్మ మా అమ్మ, మీ అమ్మ మీ నాన్నతో చేయించుకుంది, మా అమ్మ మా నాన్నతో చేయించుకుంది. మన ఇద్దరం పరిశుద్ధులు అంటే ఒప్పుకుంటా. యేసు మేరీ అనేది ఇద్దరితో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది, అటు యేసుతో కడుపు చేయించుకుంది. మరి ఆమె పరిశుద్ధురాలు ఎట్లయింది?
ఎవరు ఎవరు ఎవరు
మేరీకి మే యేసు ఎవరు ఎవరు గర్భం చేస్తే యేసు పుట్టాడు?
నువ్వేం చెప్తావు? బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? ఆమె కన్యగాని పరిశుద్ధ.
బా బాబు నేను కన్య, ఆమె కన్య లేకపోతే ఇంకొకటి అని కాదు.
ఇప్పుడు రాముడు రాముడు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా, వాడు వాడి పరిశుద్ధుడా?
రాముడు రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. మొదటి భార్య పేరేంటి, రెండో భార్య పేరేంటి? రాముడు మొదటి భార్య పేరేంటి, రెండో భార్య పేరేంటి?
ఇది రాముడికి
ఒరే తిక్కలోడా, తిక్క తిక్కగా మాట్లాడుకో తిక్కలోడా అని. పొద్దునే మందు దాగి ఫోన్, మధ్యాహ్నం పాటు మందు దాగి ఫోన్ చేసినట్టున్నావు నాకు. కాదు, రాముడు రెండు పెళ్లి చేసుకుంటే మొదటి భార్య పేరు రెండో భార్య పేరు చెప్పాలి.
అది
ఇప్పుడు పరిశుద్ధ మేరీ మొదటి ఫస్ట్ సారిగా పరిశుద్ధాత్మ కడుపు చేయించుకుని తొమ్మిది నెలలు గర్భవతిగా ఉండి యేసును కన్నది. తర్వాత మళ్ళీ యోసేపుతో కాపురం చేసి మన నలుగురు పిల్లల్ని కన్నది.
నువ్వు పుట్టినావు, నువ్వు అప్పుడు పుట్టినావులే, ఆమె ఉన్నప్పుడు నువ్వు ఉన్నావు, నీవు నీ వయసు
బైబిల్లో రాసింది, నేను పుట్టడమే స్వామి, తిక్కలోళ్ళగా మాట్లాడుకో.
నువ్వు ఉన్నావులే, ఉన్నావులే,
బైబిల్లో మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది, మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండి ఒక మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఉంది.
నువ్వు చదువుకో. అదే అదే రా, నువ్వు చదువుకోరా, నీకు చదువుకోరా.
అరే ఏంద్ర బాటుకో నా కొడక, ఏం మాట్లాడుతున్నారు? అదే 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 అని నేను రిఫరెన్సులు చూపించి మాట.
నువ్వు
రాముడు రెండు పెళ్లిలో రిఫరెన్స్ చూపించి ఎక్కడుందా?
ఒక్కడు ఛాలెంజ్ చేస్తారా, ఒకడు ఛాలెంజ్ చేస్తారా? నీకు హిందువులకు విజయవాడలో ఏర్లు వచ్చాయి, నువ్వు పోయినారా? నువ్వు ఒకటి ఛాలెంజ్ చేస్తా పోరా రే, నీ నీ వాళ్ళ మీకంటే రే
ఒరే నేను అడుగుతుంది అది కాదురా. బజార్ మల్లెపూలు పెట్టుకుందల్లా బజారులో షాలెం రాజు అంటే మరి మేరీ కూడా మల్లెపూలు పెట్టి ఇది కూడా బజార్దా అన్న దాంట్లో తప్పేది నేను అన్న దాంట్లో?
పోరా రే రే క్రైస్తవులు లేకుంటే మీరు లేరా తాయ్? నువ్వు క్రైస్తవులు కనిపెట్టే ప్రతి వస్తువు నువ్వు వాడకాల్సిందే కొడక.
అరే నువ్వు మరి తింటున్న తిండి ఎవడిదిరా?
పెట్టుకో
బర్రెపాలే కదా నువ్వు హిందువులు వ్యవసాయం చేసి పండించిన పంట నువ్వు తింటున్నావు, హిందువులు ఒడిగి హిందువులు నేసిన బట్టలు నువ్వు కట్టుకుంటున్నావు.
రే, సెల్ ఫోన్ వాడేది నువ్వురా. రే నీ పెళ్ళాము, రే నీ పెళ్ళాము గర్భవతి, నీ పెళ్ళ
మీ అమ్మ హిందువు, మీ తాత హిందువు, మీ ముత్తాత హిందువు, వాళ్ళందరూ హిందువులే కదరా.
రా, నీ పెళ్ళాం గర్భవతి అయితే నీకు పొట్ట పోయాలంటే నీ పిల్లానికి ఇంజక్షన్ చేయాల్సింది, ఇంజక్షన్ కనిపెట్టింది క్రైస్తవుడే.
నువ్వు కాదురా, నువ్వు చచ్చిపోయి మళ్ళీ క్రిస్టియన్గా పుట్టరా.
నీ పిల్లం గర్భవతి అయితే పొట్ట పోతుంది కదా, పొట్ట పోయడు డాక్టరు.
క్రైస్తవుడు ఇంజక్షన్ కనిపెట్టాడా? కాదురా, వాడే క్రైస్తవుడు. వాడి పేరేం చెప్పు? ఇంజక్షన్ కనిపెట్టాడు పేరేంటి చెప్పు?
అనెస్థేషన్ అనెస్థేషన్ కనిపింది క్రైస్తవుడే రా.
వాడి పేరు చెప్పు, వాడి పేరు చెప్పురా.
లేకుంటే నీ పిల్లం బతుకుతుందే? కోతే కోతే పిల్లం బతుకుతుంది రా.
ఒరే వాళ్ళంతా పిచ్చినా కొడక, యూదులు వాళ్ళంతా, జ్యూస్ వాళ్ళంతా.
పిచ్చి నా కొడక రే, నీ ఇంటి కూడా వీకలేవు, ఇంటి కూడా వీకలేవు, నీ ఇంటి కూడా వీకలేవు రా నువ్వు క్రైస్తవులను.
క్రైస్తవ ఆల్బర్ట్ ఐన్స్టీన్. అరే నేను చెప్తాను నేను రా, పిచ్చినా కొడక ఏం మాట్లాడుతున్నావు? ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు వీళ్ళంతా క్రిస్టియన్స్ కాదు, జ్యూస్ యూదులు అంటారు వాళ్ళంతా.
రే మీకు కాల్సిందే ఒకటి.
స్టీఫెన్ హ్యాకెన్ కానీ వీళ్ళందరూ జ్యూస్ యూదులు వాళ్ళు, క్రిస్టియన్స్ కాదు. క్రిస్టియన్స్ వేరే, యూదులు వేరే. పిచ్చిరామడ్డాని
ఎవరా ఎవరా క్రిస్టియన్స్? అందరు క్రిస్టియన్స్ రా.
కాదురా పిచ్చినామడ్డాని, యూదులు రా వాళ్ళు.
నువ్వెవర్రా?
నూటికి తొంభై మంది శాస్త్రవేత్తలు యూదులే ఉన్నారు, క్రిస్టియన్స్ లేరురా పిచ్చినామడ్డాని.
యూదులేరా వాళ్ళు? క్రిస్టియన్స్ రా, యూదులేరా? క్రిస్టియన్స్ వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు యూదులు రా, యూదులు క్రిస్టియన్స్
ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఎవరు, యూదురా క్రిస్టియనా? ఆ యూదులే యూదులు క్రిస్టియన్స్ ఎందుకు అవుతారా పిచ్చి? ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఉందిరా, అక్కడ యేసు గారిని పేరు సువార్త పేరు చెప్తే ఎగిరెగిరి తంతారు.
మరి ఇజ్రాయెల్ యూదులు యూదులు క్రిస్టియన్స్ కాదురా, క్రిస్టియన్ యేసు నమ్మకం క్రిస్టియన్స్ అవుతారు.
అరే బాబు నేనేం చెప్తున్నాను నీకు అర్థమైందా?
నీకు అర్థమవుతుంది.
ఇజ్రాయెల్ దేశంలో సువార్త చెప్తే ఎగిరెగిరి తంతారు.
నీకు రోషం ఉంటే
అక్కడ సువార్త చెప్తే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారు తెలుసా నీకు?
నీకు రోషం ఉంటే క్రైస్తవులు కనిపించిన వస్తువులు వాడాకు.
అంటే ఇప్పుడు నువ్వు నువ్వు తిన్ను కూడా సొంతగా నువ్వు తిండి తిను, హిందువులు హిందువులు పండించిన వరి పంట నువ్వు తినకు.
గుర్తుపెట్టుకో. నీకు రోషం ఉంటే
ఆ హిందువులు కనిపెట్టిన మామిడి హిందువులు పండిస్తున్న మామిడికాయలు కానీ ద్రాక్షకాయలు కానీ మొత్తం సమస్తం అంతా కూడా ఉన్నాయి.
నువ్వు అసలు తినకూడదురా, నువ్వు టీవీ చూడకూడదు, నువ్వు సెల్ ఫోన్ వాడకూడదు, నువ్వు బస్సు ఎక్కకూడదు, నువ్వు ట్రైన్ ఎక్కకూడదు, నువ్వు విమానం ఎక్కకూడదు, నువ్వు ట్రైన్ ఎక్కకూడదు, నువ్వు బస్సు ఎక్కకూడదు, కార్ ఎక్కకూడదు, నువ్వు బండి మీద ఉండకూడదు.
నువ్వు సొంతగా క్రైస్తవుడి దగ్గరే కొనుక్కో, క్రైస్తవునే పండించమని చెప్పు. మరి వాళ్ళు సిగ్గు లేకుండా నువ్వెందుకు తింటున్నావు మరి? ఒరే అసలు నీ పెళ్ళాన్ని నువ్వు దెంగకూడదురా, నీ పెళ్ళాం హిందువురా బాబు.
అర్థమైందా?
నీ పెళ్ళాన్ని కూడా నువ్వు దెంగకూడదు. నీ పెళ్ళాం హిందూ, మీ అమ్మ హిందూ, మీ తాత హిందూ, మీ ముత్తాతలు హిందువులు. మరి వాళ్ళ సంగతి ఏం చెప్తావు?
గుర్తుపెట్టుకో.
నువ్వు చచ్చిపోయి, అరే నువ్వు చచ్చిపోయి ఏ అమెరికాలోనో పుట్టు క్రైస్తవుడుగా, అప్పుడు నేను ఒప్పుకుంటా. ఇండియాలో ఉంటూ లంజా కొడక హిందువులు తిండి తింటూ ఆ
అమెరికా అమెరికాకి ఎందుకు వస్తున్నావు సాయి? నువ్వు ఎందుకు వస్తున్నావు రా? నీ హిందువులు ఎందుకు వస్తారు అమెరికాకు?
ఎవరు?
ఎందుకు వస్తున్నారు మళ్ళా?
ఒరే కొత్తలోడు అది కాదురా నేను చెప్పేది. నువ్వు హిందూ క్రైస్తవులు కనిపెట్టింది వాడొద్దన్నావు, సరే నేను ఒప్పుకుంటున్నాను. నేనేమంటున్నానంటే నువ్వు ఇక్కడ చచ్చిపోయి ఇప్పుడు ప్రతి ప్రతి వాడు తింటుంది హిందువులు పండించిన పంటే తింటున్నారు. హిందువులు పండించిన ద్రాక్షకాయలు కానీ యాపిల్స్ కానీ ఇవన్నీ హిందువులు పండించినవి తింటున్నారు. మీరు బజార్లోకి వెళ్ళి టీ తాగాలన్నా హిందూ షాపులో తాగుతున్నారు.
ఆలోచిస్తున్నారు?
బజార్లో ప్రవీణ్ ప్రవీణ్ పగడాలనేవాడు బజార్లోకి వెళ్ళి సారాయి కొనుక్కున్నాడు, వోడ్కా కొనుక్కున్నాడు, బకాడియా రమ్ము అది కూడా హిందువుల షాపులో కొనుక్కున్నాడు.
నువ్వు నిరూపించురా, ఊరికే సొల్లు కూతురు కాదు, నిరూపించు.
సొల్లిపోతులు కదరా, ఫోటోలు కూడా ఉన్నాయి కదరా, పోలీసులే చెప్పారు వాడు హిందువుల షాపుల్లోనే బకాడియా రమ్ము కొనుక్కున్నాడు.
రే ఆయన కొంత ఆస్తి చూసేరా. రే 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 ప్రవీణ్ పగడాల గారికి రెండు వేల రెండు వేల కోట్ల ఆస్తులు ఉందిరా. ఆయన పోయి బజార్లు కొనగా తాగిన అవసరం లేదురా.
మరి బండి మీద ఎందుకు వెళ్తాం?
ఆయన చిటికేస్తే
ఫ్లైట్లో వెళ్ళొచ్చు కదరా, బండి మీద వెళ్ళటం ఎందుకు?
అదేరా, చిట్టికేస్తే ఇది మందు మందు షాపు ఇంటి దగ్గరకు వస్తాయిరా చిటికేస్తేనా. ఆయన బజార్లో పోయి బజార్ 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 దగ్గర పోయి ఆయన కొనకాల్సిన అవసరం లేదురా.
మరి రోడ్డు మీద ఎందుకు తాగుతున్నాడు? మరి రోడ్డు మీద తాగిన ఆ ఫోటో ఆ సీసీ ఫుటేజీలన్నీ ఎవరివి?
బజార్ల దగ్గర
అయితే ఇప్పుడు మన ఏసై ఇంటికి పంపిస్తాడా ఏంది ఇప్పుడు బ్రాందీ సీసా?
చిటికే చిటికేస్తే మందు షాపు ఆయన దగ్గర ఇంటి దగ్గర వాడుతుంది.
మరి ఆయన కాదు కాదు బండి వేసుకొని పిచ్చోళ్ళకి రోడ్ల మీద తిరగటం దేనికి?
నువ్వేంటో చెప్తున్నావు రా సాయ్? ఆయన పిచ్చోడు కదరా, మీ ఆయన డ్రెస్ చేసుకొని పిచ్చోళ్ళ తినేది మేము.
కాదు, ఇప్పుడు మొత్తం మూడు సార్లు యాక్సిడెంట్ అయిన పోలీసులు చెప్పారు కదా, మూడు బార్ షాపుల్లో మందు కొనుక్కున్నాడు కదా.
ఆయనకు రెండు వేల కోట్ల ఆస్తి ఉందిరా. అరే అరే రెండు వేల కోట్ల ఆస్తి ఉందిరా. ఆయన చిటికేస్తే మందు షాపు వస్తారా?
ఒరే నేను ఆస్తి సంగతి కాదురా, ఇప్పుడు రెండు కోట్ల ఆస్తున్నా పదివేలు ఆస్తున్నా వాడికి మందు తాగాలనిపిస్తే రోడ్డు మీదకి వచ్చి కొనుక్కుంటాడు.
ఆయన బజార్లో ఏ గుర్తుపెట్టుకో, ఏ బజార్లో పడి చెప్పేది అరే బజార్లో మరి తిరగాల్సిన అవసరం లేదురా ఆయనకు.
మడ్డొస్తే పెళ్ళాన్ని దెంగుతాడు, ఎవడైనా సహజం అది. పదివేల కోట్లున్నా వాడు మూడు వస్తే దెంగాల్సిందే.
రే గుర్తుపెట్టుకో, బజార్లో మళ్ళీ తిరిగి తాగాల్సిన అవసరం లే, ఆయన లేబరోడు కాదు.
ఏంటది? మరి ఎవడు పోలీసులు చెప్పారుగా, మరి దాన్ని పోలీసులు చెప్పింది నువ్వు నమ్ముతావా నమ్మవా?
మీరు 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 లేబర్ వాళ్ళు, మీరు లేబర్ వాళ్ళు తిరుగుతుంటారు బజార్లో మళ్ళీ.
ఒరే పోలీసులు చెప్పింది నువ్వు నమ్ముతావా నమ్మవా?
ఒరే పోలీసు వాళ్ళు మత్తు చెప్తారా? నువ్వు నమ్ముతారా?
అయితే పోలీసులు ఇప్పుడు ఆంధ్ర స్టేట్ గవర్నమెంట్ చెప్పింది తప్పంటావా నువ్వు?
రే ఇప్పుడు వింగర్ పోస్ట్ మార్టం రిపోర్టే రాలే.
పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదా?
నువ్వే
ఆల్రెడీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆల్కహాల్ కడుపులో, ప్రేగుల్లోనూ ప్లస్ కిడ్నీల్లో కూడా, లివర్లో కూడా ఆల్కహాల్ ఉందని చెప్పి పోలీసులు డిక్లేర్ చేశారు. మరి అది రిపోర్ట్ కూడా తప్పంటావా? మరి నువ్వు చెప్పరా.
అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది?
ఒరే నువ్వు పోయి ఓ పని చేయి, ప్రవీణ్ పగడాల సెవెన్ దగ్గర బయటికి తీసి నువ్వు పోస్ట్ మార్టం చేసి నువ్వు చెప్పరా మాకు, మేము వింటాం.
నెల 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 పడుతుందిరా.
ఇంకా నువ్వు ఆ పని చేయి.
ఏ అది ఎలా లేదురా, ఒక రోజు వస్తారా, ఒక రోజు వస్తారా?
నువ్వను ఏ లంచా కొడుకైతే ప్రవీణ్ పగడాలు తాగి చచ్చిపోలేదు అన్నాడు, వాళ్ళందరూ ప్రవీణ్ పగడాలు సెవెన్ దగ్గరికి వెళ్ళి బయటికి తీసి పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసి చెప్పండి రా.
రే రే నువ్వు నిరూపించరా రిపోర్ట్ తాయ్. రే నువ్వు నువ్వు నిరూపించురా, నువ్వు నిరూపించురా తాయ్, నువ్వు నిరూపించు, నిరూపించురా, నువ్వు నిరూపించురా అంటే నువ్వు నిరూపించు, నువ్వు నిరూపించురా.
ఒరే ఆల్రెడీ ప్రభుత్వం డిక్లేర్ చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, డీజీపీ డిక్లేర్ చేశాడు, ఎస్పీ డిక్లేర్ చేశాడు, తాగి చచ్చిపోయాడని చెప్పి ఎస్పీ చెప్పాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వాడికి ఇన్సూరెన్స్ బాబు ఎనరా, ఆడు దాదాపు పది కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ చేయించుకుని ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కూడా రాలే, తాగి చచ్చాడని చెప్పి.
ఆయన తాగి ఆయన తాగి డ్రైవింగ్ ఆయన తాగి డ్రైవింగ్ చేసిండు ఆయన ఆయన ప్రూఫ్ చూపి, నువ్వు ప్రూఫ్ చూపి ఆయన కొన్నట్టు, ఎక్కడికి వెళ్ళి కొన్నట్టు, ఎప్పుడు కొన్నట్టు, ఎప్పుడు పేమెంట్ చేశాడు, ఎన్ని రోజుల నుంచి పేమెంట్ చేశాడో నువ్వు చూపిరా.
తెలుసా నీకు?
ఒకరోజు కాదు, ఎన్ని రోజుల నుంచి పేమెంట్
నేను ప్రవీణ్ పగడాల ఫ్రెండ్ని లైన్లో కలుపుతా ఉంటావా మరి? అతనితోనే చెప్పిస్తా ఆయన తాగాడని చెప్పి.
ఆయనకు ఇలాంటి చిల్ల చిల్ల నా కూడా ఫ్రెండ్షిప్ తెస్తాడు ఆయన.
మరి ఎవరితో నీతో చేస్తాడా?
నాతో చేసినారా నువ్వు రై నువ్వు నువ్వు అనాథ పిల్లలు పది మంది దాకురా.
ప్రవీణ్ పగడాలకి ఎంతమంది ప్రవీణ్ పగడాలకి ఎంతమంది పిల్లలు చెప్పు నీ ఫ్రెండ్ అయితే?
నువ్వు నువ్వు పది మందిని పిల్లలు నాకు అనాథ పిల్లలు చాలు, ఒక్క పిల్లలు రాకురా.
ఒరే ఒరే అడిగిందని ప్రవీణ్ పగడాలకి ఎంతమంది పిల్లలు, ఎప్పుడు పెళ్ళి అయింది, ఏ ఊర్లో పెళ్లి చేసుకున్నాడు చెప్పు.
పది మంది పెళ్ళి చేశారా, చేశారా?
పోనీ అది చెప్పు, నువ్వు ఫ్రెండ్ అన్నావు కదా, ఏ ఊర్లో పెళ్లి చేసుకున్నాడు చెప్పు.
మీకు మీ దగ్గర సత్యం లేదు, మీరు మీ దగ్గర సత్యం మాట ఏ మీకు మీకు మీ భక్తి అనేది అంతా సత్యమే గుర్తుపెట్టుకో.
సత్యం లేదా? మరి ఇప్పటిదాకా నేను అడిగినవన్నీ ఏంటి
మీకు ఎదురు ఎదురు డిబేట్ చేసుకొని ఆసక్తి లేదు మీకు.
సార్? నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు.
మీకు మాటలు లేవు, మాటలు లేవు, మాటలు లేక
నేను ఒకటే ఒకటి ఫైనల్గా అడుగుతా. మేరీ ఎంతమందితో గర్భం చేయి మేరీ ఎంతమందితో గర్భం చేయించుకుంది, ఇది నా ప్రశ్న.
ఒక్కొక్కరిని తిట్టుకుంటా ఒక్కొక్కరిని బురద తల్లుకుంటా ఇది కాదురా. అరే దమ్ముంటే
కాదు కాదు, మేరీ ఎంతమందితో గర్భం చేయించుకొని పిల్లల్ని కన్నది? ఒకటితో కడుపు చేయించుకుంది ఆప్షన్ ఏ, లేదు ఇద్దరితో కడుపు చేయించుకుంది ఆప్షన్ బి. నువ్వు నిజాయితీగా సమాధానం చెప్పు, నేను నిజంగా తప్పు నాదే అని చెప్పి నేను ఒప్పుకుంటాను.
నువ్వు దమ్ముంటే సమాజంలో రాముడు కామందుడు కాదా, సీత కామందుంది కాదా, నువ్వు ఏమో లక్ష్మణుడు కామందుడు కాదా, ఏమో ఎట్లా వీళ్ళు పరిశుద్ధంగా బతికారా?
ఎట్లా ఎట్లా ఎట్లా
హరిశ్చంద్రులకు వర్గాలు తెగిన వాళ్ళు
మీ అమ్మ నాతో పనుకుంది తెలుసా నీకు ఆ సంగతి? నీ అమ్మ నీ పెళ్ళాం ఇద్దరు నాతో పనుకున్నారంట, మరి నిజమైపోద్ది అదే?
అవును, నాకు కొనుక్కున్నారా?
ఆధారం చూపించాలి కదా నువ్వు అన్నదానికి.
నువ్వు ఆరోగ్యరా.
నీ అమ్మ నాతో డాంగించుకుంది అంట, నువ్వేమంటావు? ఎక్కడ ఏ ఊర్లో నన్ను అడుగుతావు కదా. అలా నేను మాట్లాడేదానికి ఆధారం ఉండాలి. నోటికి వచ్చినట్టు పిచ్చి కుక్కలాగా మాట్లాడాను అనుకో, పిచ్చి కుక్క ఎర్రిపుకు నా కొడుకు అంటారు నిన్ను.
ఏ నీ బాధ ఏంది నా? నీ ఎందుకు మాట్లాడుతున్నావు అట్లా? తిట్లు ఎందుకు ఇస్తున్నావు? తిట్లు ఎప్పుడు మా నీ బాధ ఏంది? క్రైస్తవుల గురించి నీ బాధ ఏంది ఫస్ట్?
ఏంటి?
క్రైస్తవుల గురించి నీ బాధ ఏందన్నా? ఫస్ట్ నీ గోల ఏందో చెప్పు నువ్వు.
అవునమ్మా, నువ్వు మల్లెపూలు పెట్టుకుంటావా?
మేము పెంటుకోస్తున్నా, మేము పెంటుకోసం సంబంధించిన వాళ్ళం పెట్టుకోము.
మరి పెట్టుకున్నప్పుడు పల్లెపూలు పెట్టుకున్నంత బజారోళ్ళు అంటే మా అమ్మ ఉండొచ్చు, మా చెల్లి ఉండొచ్చు, మా అక్క ఉండొచ్చు.
మేము
బజారోళ్ళు అంటే ఎంత మటుకు న్యాయం అది?
మల్లెపూలు పెట్టుకున్న హైందవ స్త్రీలు అందరూ బజారోళ్ళు.
హైందవులు అనలేదమ్మా ఆయన, హైందవులు అనే మాటల్లో మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు అన్నాడు. మల్లెపూలు అందరూ పెట్టుకుంటారు. మేరీ గుణదల్లో మేరీ కూడా మల్లెపూలు పెట్టుకుంది. మరి ఆమె సంగతి ఏంటి?
ఒక నిమిషం వింటారా? ఇప్పుడు ఎంతో మంది భర్త కాకుండా
కాదమ్మా, పాస్టర్ వాక్యం దేవుడి గురించి బైబిల్ గురించి చెప్పుకోవాలా, ఊళ్ళో వాళ్ళ ఆడవాళ్ళ గురించి చెప్పుకోవాలా పాస్టర్?
మా బైబిల్లో ఉందన్న, మితం మిత మితము గల వస్త్రములే తప్ప అంతకు మించి వెలుగల.
మరి చీర ఎందుకు కట్టుకుంటున్నారమ్మా?
అవును, మితంగా స్త్రీలు కట్టుకుంటాము. ఏ ఏమి
చీర కట్టుకోకూడదు మీరు. బైబిల్ ప్రకారం నైటీలు మాత్రం వేసుకోవాలి, చీరలు కట్టుకోకూడదు.
యాడుంది అది? యాడుంది అది బైబిల్ ప్రకారం? నైట్
నిర్గమకాండములు నిర్గమకాండములు ఇతర దేవీ దేవతలకు చేసే అలంకరణ మీరు చేసుకోకూడదని స్పష్టంగా రాసి ఉంది.
తిమోతి పత్రికలో చూడు, తగు మాత్రం వస్త్రం చేతనే మిమ్మల్ని మీరు అడిగి.
అవును, సగున వస్త్రం అంటే ఇజ్రాయెల్ ప్రజలు కట్టుకున్న వస్త్రాలే మీరు కట్టుకోవాలి.
కొత్త నిబంధనలో లే
చీర అనేది హిందూ సాంప్రదాయానికి సంబంధించింది. మల్లెపూల బొట్టు, తాళిబొట్టు, మెట్టెలు ఇవన్నీ హిందూ సాంప్రదాయానికి సంబంధించినవి.
బైబిల్లో ఉందే వస్త్రం అనేది మా ఇష్టం. మీకు బైబిల్లో ఉంది ఆ విషయం అంతవరకే. మీరు కావాలని
మరి ఈయన మల్లెపూల గురించి అసలు ఈయనకెందుకు? మల్లెపూల గురించి ఈయనకెందుకు?
చాలా మన మీద ఏ విధంగా బురద చల్లాలని మీరు క్రియేట్ చేస్తారు. కానీ ఒకటి మీరు ఎవ్వరు వంద మంది కాదు, మీరు ఈ దేశం అంతా ఒకటైనా
శాలెం రాజు గారిని నేను ఉచ్చపోసి తగలబెడతాను ఆ ఎదురుగుంటే అండి. ఆ లంజా కొడుకుని ఉచ్చపోసి తగలబెడతా శాలెం రాజు గారిని.
నువ్వు నువ్వు ఎలా నా కొడుకు రా అలా
ఆ లంజా కొడుకుని నా ఉచ్చపోసి పెట్రోల్ అవసరం లేదు, ఆడికి పెట్రోల్ దండగా, వంద రూపాయలు పెట్రోల్ దండగా ఒక లీటరు. లంజా కొడుకు వాక్యం చెప్పుకోవాలి కానీ అసలు ఇతర హిందూ ఇతర ఆడవాళ్ళ గురించి, మల్లెపూలు పెట్టుకునే వాళ్ళ గురించి, బొట్లు పెట్టుకునే వాళ్ళ గురించి ఆ లంజా కొడుకు ఎందుకు మరి?
నువ్వు
నువ్వు పోయి శాలమ్మ దగ్గరకు పోయి ఎదురుపడి అనుభవతాయి.
సార్ గొర్రె వచ్చింది, ఒక నిమిషం లైన్లో ఉండండి.
ఓకే, గొర్రె వచ్చిందంట.
ఆయన గోపి అని ఆయన లైన్లోకి వచ్చాడు, మాట్లాడండి. ఏం కావాలి?
ఆ
ఏడున్నాడా?
మాట్లాడండి గోపి గారు.
చెప్పండి చెప్పండి చెప్పండి
ఆ, గోపి గారు,
చెప్పండి.
గోపి గారు
నమస్కారం అండి, చెప్పండి.
ఆ వీడియో ఒకటి చేసావు అనుకుంటా, బాగా చేసావు.
ఏ వీడియో?
మామూలుగా ఏదో మాట్లాడావు.
మేడం
మరం తల్లి
నేను ఐదు వందల వీడియోలు మాట్లాడాను, ఏ వీడియోలో గుర్తులేదు.
మరం తల్లి గురించి మాట్లాడావు అనుకుంటా నువ్వు.
ఏమని మాట్లాడాను చెప్పండి.
ఆ, మామూలుగా ఛానల్లో వస్తున్నావు కదా నీ పేరు.
అవును, కరెక్టే, నేను మాట్లాడాను సార్. మీరు ఏం కావాలో చెప్పండి నాకు.
గోపి గారు మీ వాయిస్ సరిగా లేదండి, కట్ కట్ అయిపోతుంది.
ఆ, ఒక్క నిమిషం. ఆ, ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు వంద మాట్లాడాను చెప్పండి మీరు.
ఆ?
నేను వంద మాట్లాడాను, మీరు చెప్పండి ఏం మాట్లాడాను,
ఏదో తప్పుగా మాట్లాడినట్టుంది.
ఏం తప్పు మాట్లాడాను చెప్పండి.
సార్ మీది సరిగా రావట్లేదండి. ఆయన ఏం అడిగాడు? మీ పేరండి? మీ పేరు యాకోబా?
ఆ,
ఆ యాకోబు గారు, ఆయన గోపి గారు ఏం ప్రశ్న అడిగాడంటే, ఇప్పుడు భారతదేశంలో ఉన్న స్త్రీలందరూ కూడా ఒకే భర్త ఒకే గర్భం అంటే ఇదే కాన్సెప్ట్ తో మన భారతీయులందరూ బతుకుతున్నారు.
ఆ, చెప్పు. ఆ, ఆ, ఆ,
ఒకే భర్త ఒకే గర్భం అంటే ఒక భర్తతో మాత్రమే గర్భం చేయించుకుంటారు మన భారతదేశ ప్రజలందరూ కూడా.
ఆ,
లేదు విడాకులు తీసుకున్నారు, రెండో పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ ఆయన గర్భవతి అవుతారు.
ఆ.
పెళ్లి చేసుకున్నారు కాబట్టి గర్భం అవటం తప్పులేదు దాంట్లో. సరే, మూడో పెళ్లి చేసుకు మీ వయసు ఎంత అండి?
This call is now being recorded.
ఆ?
మీ వయసు ఎంత?
నా వయసా?
ఆ,
నా వయసు నలభై దాకా ఉంటాయండి.
నలభై దాకా ఉంటాయి, సంతోషం. ఇప్పుడు ఒక స్త్రీ మూడో పెళ్లి చేసుకుంది.
ఆ,
మూడో పెళ్లి చేసుకున్నప్పుడు తన భర్తతో మళ్ళీ గర్భ తప్పు లేదు దాంట్లో, ఎందుకంటే పెళ్లి చేసుకుంది కాబట్టి.
ఆ, ఆ,
మా డౌట్ ఏంటంటేనండి, మేరీ పెళ్లికి ముందరే పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకొని పిల్లోడిని కని మళ్ళీ యోసేపుతో నలుగురు పిల్లల్ని కన్నది.
ఆ, ఆ,
మా ప్రశ్న ఏంటంటే ఇక్కడ అసలు ఇద్దరితో గర్భం చేయించుకోవాల్సిన అవసరం ఒక స్త్రీకి, పవిత్రమైన స్త్రీకి ఏమిటి అనేది మా డౌట్ అండి ఇప్పుడు.
ఉమ్, ఆ. అంటే ఇద్దరితో చేపించుకుందంటావా?
మరి యేసు ఎవరికి పుట్టాడండి?
పరిశుద్ధాత్మ ద్వారా.
మరి మళ్ళీ యోసేపుకు నలుగురు పిల్లలు పుట్టారు కదా.
యోసేపుకి నలుగురు పిల్లలు పుట్టారండి. ఫస్ట్ పుట్టింది ఎవరు?
యేసు.
ఏసే కదా.
యేసు తర్వాత మళ్ళీ నలుగురు పిల్లలు పుట్టారు. యాకోబు, అంద్రియాను, ఇంకొక ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు.
ఆ పుట్టారు కదా.
యోహాను యోహాను
ఏంటండి?
ఇప్పుడు ఒక డౌట్,
ఉం, ఉం.
సరే మామూలుగా ఆ ఈ దేవుళ్ళో ఎవరు గొప్పంటావు?
దేవుళ్ళు కాదు స్వామి, ఇప్పుడు నేను దేవుడి గురించి అడగలేదు స్వామి.
ఆ,
మేరీ అనే ఆమె ఎంత మందితో గర్భం చేయించుకున్నది, ఇది నా ప్రశ్న.
ఆ.
సూటిగా సమాధానం చెప్పు యాకోబు నువ్వు.
నీ నీకేమన్నా ఐడియా ఉందా?
ఆ ఐడియా ఉంది, చెప్పమంటే చెప్తాను నేను.
నీ- నీ వయసు ఎంత ఉంటది?
నా వయసు తొంభై సంవత్సరాలు.
తొమ్మిది సంవత్సరాల
ఆ నీకు నలభై, నాకు తొంభై.
తొంభై సంవత్సరాలు
లైన్ లో ఉన్న గోపికి ఏమన్నా తొంభై ఆరు.
మీకు తొంభై
ఇంకా బతికారా మీరు?
ఇంకా ఉన్నారా?
ఆ?
ఇంకా ఉండారా?
ఇంకా ఉన్నారా?
ఆ ఇంకా బతికే ఉన్నావయ్యా, వయాగ్రా టాబ్లెట్లు మింగుతూ బతికే ఉన్నావు ఇంకా.
సరే
తొందరగా పోండి.
ఆ బాగా బలం వయాగ్రా టాబ్లెట్లు వేసుకున్నావు.
అరే తొంభై తొంభై ఐదు అంటే ఇప్పుడు తొంభై తొంభై అది అది కాదండి, ఒకటండి, ఏమండి, ఒకటి తొంభై ఐదు అంటే ఇప్పుడు తొంభై ఐదు సంవత్సరం మామూలుగా మామూలుగా వ్యవహారం బతకదు కదా.
సరే, మా సంగతి ఎందుకులే కానీ ఇప్పుడు నీ ఆ ఆ
ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఒక డెబ్బై ఆ, లేకపోతే
నేను మొన్న తిందాం మేము, మన్నా తిందాం,
ఎనభై ఐదు,
కాదు కాదండి.
మన్నా ఉంటుంది కదా, అది తిందాం.
ఆ, కాదు కాదు గోపి గారు, మీది వాయిస్ రావట్లేదండి, మళ్ళీ క- మళ్ళీ చేయండి ఒకసారి నాకు.
ఆ, ఎనభై ఐదు, తొంభై ఐదు సంవత్సరాలకి. ఆ?
ఇప్పుడు పెద్ద ఆయన, నేను ఒకటే అడుగుతున్నా, నా వయసు తొంభై ఐదు సంవత్సరాలు.
ఆ, ఆ.
ఇప్పుడు నెక్స్ట్ నీకేం, నా వయసు కావాలా, నేను మేరీని ప్రశ్నించిన ప్రశ్నకు సమాధానం నువ్వు చెప్పగలవా? ఏది కావాలి రెండిట్లో నీకు?
ఆ పచ్చనకి ఆ ఆ పచ్చనకి సమాధానం కావాలి.
ఏది వద్దులయ్యా నువ్వు.
ఆ, ఓకే, అదే అడుగుతున్నా నేను. ఒక నిమిషం ఉండు పెద్ద ఆయన.
ఆ, అది ఆ పచ్చ.